తన భార్య పేరు మీద ఉన్న భూమిని తన తమ్ముడు కాజేయాలని చూస్తున్నాడని గార్లదిన్నె మండలం కనంపల్లి గ్రామానికి చెందిన వడ్డే పెద్ద బాలన్న ఆవేదన వ్యక్తం చేశారు. నా భూమిలోకి వెళితే నన్ను చంపడానికి నా తమ్ముడు రామాంజనేయులు, తమ్ముని కొడుకు నాగార్జునలు వస్తున్నారని రవి బాధితుడు పెద్ద బాలన్న ఆవేదన వ్యక్తం చేశాడు. 2005లో తన భార్య వడ్డే నల్లమ్మ పేరు మీద డీ పట్టా వచ్చిందని అప్పటి నుంచి సాగులో ఉన్నామని బాధితుడు తెలిపాడు. తన భార్య పేరు మీద పాస్ పుస్తకాలు మంజూరయ్యాయని వాటి మీద ద్వారా బ్యాంకులో రుణం కూడా తీసుకున్నానని వెల్లడించారు. జిల్లా ఎస్పీ స్పందించి తనకు న్యాయం చేయాలని బాధితుడు జిల్లా ఎస్పీని ప్రజా సమస్యల పరిష్కార వేదికలో వేడుకున్నాడు.
కనంపల్లి సార్, కనంపల్లి, గార్లదిన్నె మండలం, వడ్డే పెద్ద బాలన, వడ్డే నల్లమ్మ. మాకు డీపట్టా ఇచ్చినారు సార్. సార్ 22 ఏళ్ళు అవుతుంది సార్. 22 ఏళ్ళు 1.76 సెంట్లు ఇచ్చినారు. అయినా మాకు దౌర్జన్యంగా మా తమ్ముడు వచ్చి దౌర్జన్యంగా చేస్తున్నాడు.
నీకు ఎప్పుడు ఇచ్చినారు అది డీ పట్టా?
రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు ఇచ్చినారు సార్.
అప్పటి నుంచి నువ్వు సాగు చేస్తుంటున్నావా?
అప్పటి నుండి చేసిన, ఇప్పుడు 2 ఏళ్ళు అయింది. వైఎస్ఆర్ వాళ్ళు వచ్చినాక ఈ పని చేస్తున్నాడు.
అంటే ఏం చేస్తాడు వచ్చి తమ్ముడు?
దౌర్జన్యంగా దున్నుతాడు, వేస్తాడు.
అర్జీ ఇచ్చినావా ఎంఆర్ఓకి? ఆడ
అందరికీ ఎంఆర్ఓ మాకే ఇచ్చింది. మన ఇప్పుడు కానీ ఎంఆర్ఓ ఇచ్చి మళ్ళీ సాగలేకపోయినా ఇంకా దున్ని మ్యారేజ్ అయినాక మళ్ళీ ఇప్పుడు ఒక నెల పోయినాక మళ్ళీ పక్కన చేసిన స్టార్టర్ పెట్లు
నీకు ఇచ్చినారా మీ నాన్నకి ఇచ్చినారా డీ పట్టా అది?
కాదు కాదు, మాకే.
నీకు ఇచ్చినారా?
మా భార్య పేరు
మీ బాగా. నీకెంతమంది పిల్లలు?
ఒకటి
అతనికి మీ తమ్మునికి
అయిపోయి ఇద్దరు ఉన్నారు.
ఇప్పుడు కొట్టేకి వచ్చినాడా మీ తమ్ముడు పొలం పోతే?
కొడతానంటాడు కూడా దౌర్జన్యంగా. తండ్రి కొడుకు ఇద్దరు, నాగార్జున రామాంజనేయులు.
ఇప్పుడు నీకేం కావాలి మరి?
నా భూమి నాకు కావాలి సార్, నా భూమి నాకు కావాలి. నన్ను దౌర్జన్యంగా రానిలేదు ఊర్లేదు, దాంట్లో భూమి లేక రానిలేదు. ఆ పని చేస్తున్నాడు దౌర్జన్యంగా.
పోలీస్ కంప్లైంట్ ఇచ్చినావా?
అన్నీ ఇచ్చినాను సార్, పోలీస్ కంప్లైంట్ ఇచ్చిన, పిలిపిస్తానంటాడు, చెప్తాడు. మళ్ళీ ఒక నెల పోయినాక మళ్ళీ మామూలుగానే మళ్ళీ మ్యారేజ్ చేస్తాడు, దౌర్జన్యంగా పోతుంటాడు.